Welcome to S eight news. N D A అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విజయనగరం పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు, ఎచ్చెర్ల నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నడుకుదిటి ఈశ్వర్రావు అన్నారు. ఈ మేరకు బుధవారం ఇరువురు మీడియా సమావేశంలో మాట్లాడారు. మిత్రపక్షాల నిర్ణయంతో అభ్యర్థుల టికెట్లను కైవసం చేసుకున్నామని, ప్రజలందరూ పెద్ద మనసుతో దీవించి ఒక్క అవకాశం ఇవ్వాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాలుగు మండలాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎచ్చెర్ల నియోజకవర్గం ఎన్డీఏ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నటువంటి జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ జిల్లా నుంచి ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి నాలుగు మండలాల నుంచి చేసిన మీడియా మిత్రులకి, పత్రికా సోదరులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సమావేశంలో నాతో పాల్గొన్నటువంటి విజయనగరం పార్లమెంటరీ అభ్యర్థి శ్రీ పెద్దలు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారికి, అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి చేసినటువంటి నాలుగు మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు, నా మూడు పార్టీల అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, అలాగే మూడు పార్టీల పెద్దలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మా దగ్గర ఎక్కడా వర్గాలు మీరు అనుకున్నట్టు ఎక్కడా వర్గాలు లేవు. ముగ్గురు కలిపి ఒకే తాటి మీద పనిచేస్తున్నాం. ఈరోజు మీరు ఇక్కడ చూశారు, అందరి నాయకులు తెలుగుదేశం నుంచి వచ్చిన అందరి నాయకులు ఉన్నారు, నాలుగు మండలాల నుంచి నాలుగు మండలాల నుంచి వచ్చిన జనసేన నాయకులు ఉన్నారు, నాలుగు మండలాల నుంచి బీజేపీ నాయకులు ఉన్నారు.
అంటే లీడర్స్ కలిశారు, ఓటర్స్ కూడా ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది అనుకుంటున్నారు అంటున్నారు.
తప్పకుండా ఓటర్లు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు ఓటు చేయడానికి. నరేంద్ర మోడీ గారి కమలం గుర్తు మీద ఓటేసి నరేంద్ర మోడీ గారిని, అలాగే సైకిల్ మీద గుర్తే ఓటేసి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారు.
మీ పార్టీలోనే కొంతమంది బీసీ నియోజకవర్గం ఇది ఎనభై శాతం పైగా ఉన్నటువంటి బీసీలకు కాదని ఒక ఓసీ వ్యక్తికి ఏ విధంగా సీట్ ఇస్తారని మీ బీజేపీ నేతలే నిన్న సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది.
ఎవరో దేనికోసమో ఏవో స్వార్థపూరితంగా అటువంటి వాటికి చేసుకుంటుంటారో అటువంటి వాటికి మేము సమాధానం చెప్పవలసిన అవసరము, టైము కూడా మా దగ్గర లేదు. ఎన్డీఏ ప్రభు ఎన్డీ ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే మాకు ఆల్రెడీ మాకు ప్రపోజ్ చేసి ఈ పని చేయమని చెప్పారో మేము అందులో ప్రజలతో మమేకమై ఉన్నాం. అంచేత ఈ రెండు లక్ష్యాలు పూర్తవుతాయి. ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ రాక్షస పాలన నుంచి విడిపించడం, విముక్తి లభిస్తుంది. సంక్షేమాన్ని, అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేసి రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసి వ్యవస్థలన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేసి నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒక్క స్థానాలు సంపాదించిన రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై డెబ్బై ఐదుకి నూట యాభై ఒక్క స్థానాలు ఎమ్మెల్యేలు సంపాదించి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ అభివృద్ధిని పక్కన పెట్టి కక్ష సాధింపు చర్యలతోనే ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. ఇటువంటి పాలన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు ఎక్కడ రాష్ట్రం దే రాష్ట్రంలోనే కానీ దేశంలో కూడా ఇటువంటి కక్ష సాధింపు పాలన, సంక్షేమాన్ని అభివృద్ధిని పక్కన పెట్టడం, వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసేయడం, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం, దొరికినంత దోచుకోవడం దాచుకోవడం అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈరోజు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సిద్ధం అంటూ వస్తున్నాడు. అటువంటి పార్టీకి, అటువంటి నాయకుడికి మేము ప్రజలకు అండగా ఉంటూ ప్రజల్ని ఉత్తేజపరుస్తూ ప్రజాపాలన చేయాలని మేము వాళ్ళు సిద్ధం అంటే మేము సంసిద్ధం అంటూ ముందుకు వస్తున్నాం. దేనికైనా సిద్ధం, ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం తన
మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పిలవగానే జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వచ్చి ఈరోజు సమావేశానికి హాజరవడం ఎన్డీఏ కూటమి తరఫున మా నియోజకవర్గం మూడు పక్షాల టీం తరఫున మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు విజయనగరం పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా నన్ను నియమించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు, పార్టీకి బ్యాక్ బోన్, క్యాడర్కి బ్యాక్ బోన్ అయిన నారా లోకేష్ గారికి, అలాగే దీన్ని ఆమోదం తెలిపిన నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర నాయకత్వానికి పురంధేశ్వరి గారికి, అలాగే అతి ముఖ్యంగా ఈరోజు త్యాగానికి ప్రతీకగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి, వారందరికీ కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గం ప్రజల తరపున, పార్టీ క్యాడర్ తరపున, అలాగే ఎన్డీఏ కూటమి వారి తరపున అందరికి కూడా వారికి ముందుగా మీ ద్వారా వారికి మనసా వాంఛ మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నమస్కారం తెలియజేసుకుంటూ, చాలా అరుదైన అవకాశాన్ని మంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా వారి ఆశీస్సులతో రావడం, ఖచ్చితంగా వారికి గెలిపే లక్ష్యం కాకుండా గెలుపుతో పాటు మంచి మెజార్టీని ఈ ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఎన్డీఏ.
ఏ పార్టీ తాలూకైనా నాయకుల తాలూకైనా లక్ష్యాలను కానీ భావాలను కానీ మేము చేస్తున్న పనులను కానీ ప్రజ ప్రజలకి తెలియజేసేది పత్రికా సోదరులు, మీడియా మిత్రులు. మీ ద్వారానే మేము చేస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, అదేవిధంగా మా ఎచ్చెర్ల నియోజకవర్గంలో కుంటుపడిపోయినటువంటి తోటపల్లి మడ్డువలస కాలువల్ని ఎప్పటి నుంచో నలభై సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి మడ్డువలస కాలువ జీసిగడంలోనే ఆగిపోతే ఆ కాలువ ఒరిజినల్ ప్లాన్ ప్రకారం బుడువూరు పెద్ద చెరువు దగ్గర మినీ రిజర్వాయర్ కట్టితే అది తాగునీటికి పూర్తిగా కూడా ఎచ్చెర్ల, లావేరు మండలాలకు పూర్తిగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా అక్కడి నుంచి కుప్పుల మీదుగా సముద్రానికి వెళ్ళవలసింది ఆ కాలువ ఒరిజినల్ ప్లాన్. కానీ ఇప్పటికీ సుమారు ము నలభై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అయింది ఆ కాలువ జీసిగడం వరకు వచ్చి అక్కడ ఆగిపోయింది. అదేవిధంగా తోటపల్లి కాలువ రెండు వేల పదమూడులో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మా గురువు గారు కళా వెంకట్రావు గారు నేను వెళ్ళి జూన్ ఐదో తారీఖున చంద్రబాబు నాయుడు గారిని కలిసిన రోజున కళా వెంకట్రావు గారు ప్రపోజల్ పెట్టారు. అయ్యా, మొన్న ఎన్నికల్లో మేము చెప్పాం తోటపల్లి కాలువని పూర్తి చేస్తామని, ఎచ్చెర్ల ప్రజలందరూ నమ్మి మాకు పట్టం కట్టారు, వారి కోరిక తెచ్చండి అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చి తోటపల్లి కాలువని పూర్తి స్థాయిలో బాగు చేయడానికి ఒప్పుకున్నారు. కేవలం ఒక సంవత్సర కాలంలోనే పనులన్నీ పూర్తి చేసి తోటపల్లి కాలువని నీరుని అందించాం. కానీ దురదృష్టం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ పోయిన తర్వాత నుంచి ఈ రోజు వరకు ఆ కాలువలో ఒక్క చుక్క నీరు రాలా. చీపురుపల్లి దగ్గర నుంచి ఆ కాలువ ఆగిపోతుంది. ఎందుకు అక్కడి నుంచి ఇక్కడి వరకు రావడం లేదో తెలీదు.